భూదేవతాభ్యాయ నమో నమః. యథాశక్తిః క్షీరాభిషేకం సమర్పయామి. సూతస్థానో ముంచంతు గుమ్మసః. నారీకేల ఫలోపచార నైవేద్యం సమర్పయామి. అగ్నిం దేవతాభ్యాయ నమః. భూదేవతాభ్యాయ నమో నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యాయ నమః.
మనిషి నిలవనికి బలం అంటే మళ్ళీ ఈ బ్యాగులో ఒకటి.
కృష్ణదేవతాభ్యం సర్వోభ్యాయ నమః. మహా శంకుస్థాపన ముహూర్తోస్తు శుభముహూర్తోస్తు.
అన్న సెల్లు సెల్లు.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతేహం ధ్రువచ్చ ఇంద్రచగ్నిశ్చ రాష్ట్రం ధారయతామి ధ్రువం ధ్రువం. శంకుస్థాపన ముహూర్తోస్తు శుభముహూర్తోస్తు అస్తు సుప్రతిష్టమస్తు.
అన్న అడ్డమా అడ్డమా, ప్లీజ్ లైట్ లైట్ లైట్.
అందరు చెప్పాలి కొట్టండి. అందరు
మేడం ఎక్కడ చూడండి మేడం.
అశోక్
అరే నీ మనిషి.
గంధద్వారాం
సత్యపా నీ ముందర కోకే, నీ ముందర కోకే.
సర్వభూతాని సముద్రస్య శ్రీగంధచందనాన్ని సమర్పయామి. గణానాం త్వాహం గణపతి హవామహే కవిం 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 కవీనాం యథాశక్తిః భూదేవతాభ్యాయ నమో నమః. భూప్రార్థన పుష్పాంజ
అరే నీ.
కామ్యార్థ సిద్ధయేద్ పుత్రపౌత్రధరం ధార్యం అస్తి స్వాదా విగోరుషం. అందరు చప్పట్లు కొట్టాలి. అస్తి స్వాదా విగోరుషం ప్రజానాం భుజమాతః యశ్వంతం కరోతు మాం చంద్రావాం లక్ష్మీమీశార్వహం సూర్యావాం శ్రీవేశ్వరకం చంద్ర సూర్యాగ్ని సర్వా సర్వతీర్థే సత్ఫలం తత్ఫలం పురుషుతిః శ్రీవాసుదేవ నమోదతే నమో నమః. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాంశం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పరం విశ్వతః పరమాదిత్యం విశ్వం నారాయణ కుంభరిం విశ్వమేవేదం పురుషదేవ
కొంచెం వెనక్కి కూడా
పంచకర్మ స్టీమ్ బాత్ స్టీమ్ బాత్ ఇది.
ముందుగా వెంకటాపూర్ గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారాలు. నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు కూడా ధన్యవాదాలు. ఈరోజు ప్రచారం తర్వాత మళ్ళీ ఇదే మొదటిసారి రావడం, మొదటిసారి రావడం కూడా గ్రామ పంచాయత్ భూమి పూజ కోసం వచ్చిన. మరి సంవత్సరం తిరిగే లోపల మళ్ళీ ఆ గ్రామ పంచాయత్ బిల్డింగ్ అవ్వాలి, నేను మళ్ళీ దాని ఇనాగ్రేషన్కి రావాలి అనేది కూడా కోరుకుంటూ, ఏదైతే నాకు తెలిసినంత వరకు నారాయణపేట నియోజకవర్గం మొత్తంలో మొదటి భూమి పూజ అంటే మన వెంకటాపూర్ గ్రామ గ్రామం చెందిన గ్రామ పంచాయత్ భూమి పూజకే వచ్చిన. తప్పకుండా ఏ అవసరం ఉన్నా, ఇప్పుడు దాకా ఏమైందో నాకు తెలియదు, పది సంవత్సరాలు ఏమైందో పక్కన పెట్టండి, ఇప్పటి నుంచి కొత్తగా మళ్ళీ మొదలుపెట్టి మనము మన గ్రామానికి ఏ వసతులు కావాలో, ఏ పనులు కావాలో తప్పకుండా చేసుకుందాం. ప్రతి నిమిషం మీకోసం నేను ఇక్కడే ఉంటాను కాబట్టి వెంకటాపూర్ని అయితే మర్చిపోను. ముందు నుంచి కూడా మా మామ ఎంబడి ఉన్నారు మీరంతా, తప్పకుండా అదైతే అసలు మర్చిపోం కాబట్టి తప్పకుండా మీకోసం మేము ఎప్పుడు ఉంటామని కూడా మళ్ళీ తెలియజేసుకుంటూ, నేను ఎప్పుడు ఉంటానని తెలియజేసుకుంటూ, మహిళలందరినీ ఇట్లా ముందుకు వచ్చి కూర్చోమన్నా అని మీరు అందరు ఫీల్ అవుతున్నారా అన్న? మంచిదే కదా మరి. మరి మేము మేము ఒక కొంచెం ఎప్పుడైనా ఇది ఉండాలి కదా వాళ్ళకి. ఇప్పుడు దాకా వెనకాల ఉన్నారు, ఇప్పటి నుంచి ముందు ఉంటారు అంతే. ఆ ఏ అవసరం ఉన్నా కూడా ఇప్పటి నుంచి అన్నలు రారేమో, మహిళలు వచ్చి అడుగుతారు అంతేనా? అడుగుతారా లేదా? ఏంది? నేను అందుకని ప్రచారం టైంలో చెప్పిన తాత, ఒకరికి ఫ్రీ ఇస్తే ఒకరు పైసలు పెట్టుకోవాలి కదా మరి. మరి బస్సులు కూడా నడవాలంటే పైసలు మీ పైసలు కావాలి మాకు, అవునా లేదా? మరి ఇలానే సంతోషంగా వెంకటాపూర్ కొత్తపల్లి రెండు అంటారు. ఇప్పుడు రెండిట్లో ఒక్కటి చెప్పండి, నేను ఏమనాలో? వెంకటాపూర్ అనాలా? అయితే వెంకటాపూర్ అనా అనాలన్నారు కాబట్టి వెంకటాపూర్ అంటూ తప్పకుండా ఇలానే సంతోషంగా నవ్వుకుంటా ఎల్లప్పుడూ ఈ గ్రామ ప్రజలు ఉండాలని కోరుతూ ఎల్లప్పుడూ మీ ఆశ.